జీవితం అంటే ఇది. అన్నీ తిని హాయిగా బతకొచ్చు.
చాక్లెట్స్ వల్ల బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ రావచ్చు.
అన్నానికి మించిన ఆదరు లేదు.
రైస్ రోజు తింటే ఒబేసిటీ లాంటి సమస్యలు రావచ్చు.
బ్రతికినన్ని రోజులు హెల్తీగా బ్రతకాలి. నట్స్ ఆరోగ్యానికి చాలా మంచిది.
రోజు నట్స్ తింటే లో బీపీ, డిహైడ్రేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఫ్రూట్స్ కన్నా మించింది లేదు.
వాటర్ మిలన్లో కలర్ ఇంజెక్షన్స్ ఇచ్చి కల్తీ చేస్తున్నారు. క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
గాలి పీల్చుకుని హాయిగా బతకొచ్చు.
గాలిలో ఉండే పొల్యూషన్ వల్ల లంగ్స్ త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంది.
నీళ్లు తాగుతూ వంద ఏళ్ళు బతికేయచ్చు.
వాటర్ వల్ల డయేరియా లాంటివి వస్తున్నాయి.
తిన్నా పోతాం, తినకపోయినా పోతాం. దీనికి సొల్యూషన్ మీలో ఎవరికైనా తెలుసా? వాళ్ళు ఎన్నైనా చెప్తారు, కానీ పాటించేది మనం కదా. ఆలోచించుకొని ఏది తినాలి ఏది తినకూడదని మన బాడీకి ఏవి పడతాయో అవి తినడం బెస్ట్. ఏమంటారు మరి?